మంచిదండి. మరి ఈ సమయంలో ఇక్కడ తిబేరియా సముద్ర తీరమున యేసుక్రీస్తు ప్రభు వారు పరిచర్య చేస్తున్నప్పుడు కొన్ని వేల మంది అక్కడ పోగై ఉన్నప్పుడు వారు తినడానికి ఏమి లేదని వారి దగ్గర ఆహారం లేదు. ఆహారం లేని పరిస్థితుల్లో ఎవరి దగ్గర ఉందండి? 5 రొట్టెలు 2 చేపలు ఒక చిన్నవాని దగ్గర ఉంది. ఇక్కడ ఇంతమందికి ఆహారం పెట్టాలంటే పిలిపిని అడుగుతున్నాడు. పిలిపిని అడిగినప్పుడు పిలిపి ఏం చెప్పాడండి? వారిలో ప్రతివాడు కొంచెము కొంచెం పుచ్చుకొనుటకైనను 200 దేనారములు, 200 దేనారముల రొట్టెలు చాలవు.
చాలా
పుట్టినోట్లు ఏముంది? దేనారం అంటే ఇంచుమించు అర్ధ రూపాయి. ఇది ఎప్పుడు కాలం? 2023 సంవత్సరాల క్రితం. అప్పుడు మనమే ఒక 70 సంవత్సరాలు బ్యాక్కి వెళ్తేనే రూపాయికి అంతా వచ్చేసేది సంత. ఒక ఆదివారం సరిపడేదంతా వచ్చేసేది ఒక 100 సంవత్సరాలు బ్యాక్కి వెళ్తే. అలాంటిది 200 దేనారములు, అంత డబ్బు ఎవరి దగ్గర ఉండదు ఆ టైంలో. ఒకవేళ అంత డబ్బుతో మనం ఖర్చు పెట్టి కొన్నా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి సరిపోదు. వాళ్ళు సరిపోదు సరి కదా, వాళ్ళు కొంచెం కొంచెం మాత్రమే తింటేనే సరిపోదు. ఇంకా వాళ్ళకి సమృద్ధిగా పెట్టాలంటే అసాధ్యం అన్నప్పుడు అక్కడ ఆంద్రేయ ఏమంటున్నాడంటే 9వ వాక్యం, ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద
ఐదు ఎవరు
5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి కానీ ఎందుకు ఆ చిన్నవాడు మాత్రం ఆ చిన్నవాడి దగ్గర మాత్రమే ఉన్నవి?
రెండు చిన్న చేపలు
ఆ చిన్నవాడి దగ్గర మాత్రమే ఉందా ఆహారం అంటే మిగిలిన వాళ్ళ దగ్గర కూడా ఉంది. మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ముందుకు రాలే. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నవి ఏమీ కూడా అక్కడ ఉన్న వారికి సరిపోదని వాళ్ళందరికీ తెలుసు కాబట్టి. చిన్న పిల్లవాడు కల్మషం లేని మనసుతో ఉంటారు కాబట్టి, స్వార్థంగా ఉండదు కాబట్టి వాళ్ళ మనస్తత్వం. ఒకవేళ మనకి ఇవ్వాలని ఉన్న పెద్దవాళ్ళకి మనం ఏం ఆలోచిస్తాం? ఇంతమందికి ఇది ఏం సరిపోతుంది, నా దగ్గర ఉన్నది కొంచెమే కదా అని ఆలోచించి మనం ఇవ్వం. అదే ఈ చిన్నవాడు అవేమీ ఆలోచించకుండా తన దగ్గర ఉన్న 5 రొట్టెలు 2 చేపలు ఎవరి దగ్గర చూపించాడండి? శిష్యుడైన ఆంద్రేయకు చూపించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వెళ్ళి ఆంద్రేయ అంటున్నాడు, 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి, ఇంతమందికి ఇది ఏం సరిపోతుంది అంటున్నాడు. దానికి ముందు ఫిలిప్ ఏమంటున్నాడంటే 200 దేనారములు డబ్బులు ఖర్చు పెట్టినా కూడా వీళ్ళకి ఆహారం సరిపోదు. అలాంటిది 5 రొట్టెలు 2 చేపలు ఏం సరిపోతాయి? అయినా కూడా అక్కడుంటున్న 5,000 మంది పురుషులు, స్త్రీ పురుషులు కాదు, పురుషులు మాత్రమే 5,000 మంది. దేవుడు ఆ చిన్నవాని దగ్గర ఉన్న 5 రొట్టెలు 2 చేపలు తీసుకుని ఏం చేస్తాడండి? చదవండి అమ్మా.
యేసు ఆ రొట్టెలు
యేసు జనులను కూర్చుండబెట్టడని చెప్పెను.
ఆ చోట చాలా
ఆ చోటు చాలా పచ్చికుండెను కనుక లెక్కకు ఇంచుమించు 5,000 మంది పురుషులు కూర్చుండిరి.
లెక్కకు ఇంచుమించు 5,000 మంది
5,000 మంది పురుషులే కూర్చున్నారంటే స్త్రీలు ఎంతమంది ఉండి ఉండొచ్చు? సాధారణంగా ఆ దినాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువాన్ని వెంబడించిన వాళ్ళు ఎవరు ఎక్కువగా ఉండేవారు? స్త్రీలే ఎక్కువ మంది ఉండేవారు. కాబట్టి బహుశా స్త్రీలు కూడా ఈ పురుషుల కంటే రెట్టింపు ఉండి ఉండొచ్చు. ఇంకా చిన్నపిల్లలు ఖచ్చితంగా ఆ స్త్రీ పురుషుల కంటే ఎక్కువ మందే ఉండుంటారు. అయితే అలాంటి పరిస్థితుల్లో చదవండి అమ్మా. యేసు ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించ, వారికి ఇష్టమైనంత వరకు అంటే వారి తనివి తీరా తినవలసినంత స్థాయి వరకు వడ్డించారు. చేపల్ని ఎందుకు ప్రస్తావించారు అక్కడ? చేపలు ఎందుకు ప్రస్తావించారంటే రొట్టెల కంటే చేపలు కొంచెం కాస్ట్ కాబట్టి, రొట్టె కంటే చేపలు కొంచెం కాస్ట్ కాబట్టి రొట్టెల కంటే ఎక్కువగా ఎవరు తింటారు? రొట్టెలు తింటారా, చేపలు ఎక్కువ తింటారా? చేపలు ఎక్కువ తింటారు. అందుకని అక్కడ చేపల ప్రస్తావన తెచ్చారు. మీరు చూడండి, చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకి, ఎందుకంటే కాస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు సాధారణంగా విందు జరిగినప్పుడు మటన్ ఉంటుంది, చికెన్ ఉంటుంది. మటన్ ఎంత వేస్తారు, చికెన్ ఎంత వేస్తారు? మటన్ కొంచెం వేస్తారు, చికెన్ మీ ఇష్టమైనంత మత్తు వరకు వడ్డిస్తామంటారు. ఎందుకని? కాస్ట్ కాబట్టి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి భోజనంలో చేపలు ఏం చేస్తున్నాడండి? వాళ్ళకి ఇష్టమైనంత వరకు పెట్టాడు. అంటే వాళ్ళు తనివి తీరా భుజించడానికి సమృద్ధిని దేవుడు ఇచ్చాడు. చదవండి అమ్మా.
వారు తృప్తిగా తిన్న తర్వాత
వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీయూ నష్టపడకుండా
ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని
మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను.
తన శిష్యులతో చెప్పెను.
ఏంటంటే వాళ్ళందరూ తృప్తిగా తినిన తర్వాత ఏమీ నష్టపోకుండా మిగిలిన ముక్కలు ఏం చేయమన్నారండి? పోగు చేయమన్నాడు. ఇక్కడ దేవుడు మనకేం నేర్పిస్తున్నాడంటే, వేస్ట్ చేయడం అనేది దేవునికి ఇష్టం లేదని చెప్తున్నాడు. మనం చాలా సందర్భాల్లో ఏంటంటే మిగిలిపోయింది అనుకోండి, ఇంకెవరు తినరని పాడేస్తూ ఉంటాం. మిగిలిపోయింది మరి యేసుక్రీస్తు ప్రభు వారు పోగు చేయమని ఎందుకు చెప్పాడంటే మళ్ళీ అవసరం అవుతుంది, మళ్ళీ అవసరానికి ఇది ఉపయోగపడుతుంది. భారతదేశంలో రైస్ వేస్ట్ చేసినట్టుగా ప్రపంచంలో ఎవరు వేస్ట్ చేయరంట ఫుడ్. ఎందుకంటే ఎక్కువగా వివాహాల్లో బాగా ఖర్చు పెట్టింది మనోళ్ళే. వివాహాల్లో చూడండి, వాళ్ళు వేసుకునేది చాలా ఎక్కువ ఉంటుంది. తినేటప్పటికి అందులో సగం సగం తినేసి వాళ్ళు ఎన్నో అప్పులు చేసి తిప్పలు పడి వాళ్ళేమో పెళ్ళిళ్ళు చేస్తారు. మనమేమో అంటే కొన్ని సందర్భాల్లో తినేటప్పుడు కూడా కొంతమంది చాలా స్టైలిష్గా తింటూ పై పైనే తిని మిగిలినంత నువ్వు తినలేకపోతే వేసుకోవద్దు. కొంతమంది వడ్డించే వాళ్ళు కూడా ఎలా ఉంటారంటే వాడు వద్దన్న కూడా వడ్డిస్తాడు. వీళ్ళకి అంత తినలేమని తెలిసి వద్దని చెప్తారు, కానీ వేస్తారు. వేసే వాళ్ళు కూడా వేస్ట్ చేస్తారు తినే వాళ్ళ కంటే. కాబట్టి ఇక్కడ దేవుడు దీని ద్వారా మనకి ఏం నేర్పిస్తున్నాడంటే ఆహార కొరత రాకుండా ఉండాలి అంటే మనము ఉన్నదాన్ని సద్వినియోగం చేయాలి. మిగిలిన దాన్ని సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనలో చాలామంది, అంటే మనం కాదు, మనమైతే ఖచ్చితంగా మిగిలిన రైస్ ఉదయం తింటాం, కానీ చాలామంది తినరు. తింటే వాళ్ళకి ఏదో అయిపోతుందనే భయం. ఏమీ కాదు, మరొకప్పుడు అంతా సద్దన్నం మూటలు కట్టుకుని పనికి వెళ్ళిన వాళ్ళే. ఈరోజు వేస్ట్ చేయడం అనేది ముఖ్యంగా అంటే దాన్ని ఏదో ఒకటి చేయొచ్చు. మిగిలిన రైస్ని ఏదో ఒకటి పులిహోర అన్నా చేసుకుని తినవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఏది వేస్ట్ చేయొద్దని దేవుడు అక్కడ చెప్పడానికి వాటిని పోగు చేయమని. ఎన్ని గంపలు పోగు చేశారంటే వాళ్ళు?
కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన 5 యవల రొట్టెల ముక్కలు
కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన 5 రొట్టెల యవల ముక్కలు పోగు చేసి 12 గంపలు నింపారంట.
పోగు చేసి 12 గంపలు నింపిరి.
ఎన్ని గంపలు అంటే 12 గంపలు నింపారంట. అంటే ఎంత అద్భుతాన్ని దేవుడు చేస్తాడు. 5,000 మంది పురుషులు, 5,000 మంది కంటే ఎక్కువ మంది ఉండే స్త్రీలు, ఇంకా చెప్పాలంటే ఈ స్త్రీ పురుషుల కంటే రెట్టింపు ఉండే చిన్నపిల్లలు, వాళ్ళందరూ తిని తృప్తి పొందిన తర్వాత 12 గంపలు ఎత్తినట్లుగా మన లేఖనాల్లో చూస్తున్నాం. దీని అంతటికి గల కారణం ఎవరంటే చిన్న పిల్లవాడు. దేవుడు తన మహిమ కొరకు అక్కడ ఎవరిని వాడుకున్నాడని? చిన్నవాడిని వాడుకున్నాడు. ఆ కల్మషం లేని మనస్తత్వాన్ని, ఆ కల్మషం లేని ఇది వీళ్ళందరికీ సరిపోతుందా అని ఆలోచించలేదు. మనమైతే ఖచ్చితంగా ఎవరైనా ఏదైనా అడిగారు అనుకోండి, మనం ఇచ్చేది వాళ్ళకి ఏం సరిపోతుంది. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఒక 20,000 అప్పు అడిగారు అనుకోండి, మన దగ్గర ఒక 1000 రూపాయలే ఉంటుంది. ఇచ్చేటప్పుడు మనం చాలా మొహమాటంతో లేదని చెప్పేస్తాం.
ఒకవేళ ఆ 1000 రూపాయలు ఇస్తే వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుందేమో, ప్రాబ్లం ఏం లేదు. మన దగ్గర ఉన్నది కొన్ని సందర్భాల్లో నేను 20,000 అడిగితే 1000 రూపాయలు ఇచ్చారని వాళ్ళు అనుకోవచ్చు, లేదంటే వాళ్ళు మనల్ని తిట్టుకోవచ్చు. మనకు అనవసరం, మన దగ్గర ఉన్నది 1000 ఇచ్చి మనం తృప్తిగా వచ్చేయడమే. మనం ఆలోచించకూడదు వాళ్ళు ఏమనుకుంటారు, మనకు అనవసరం. మన శక్తి ఎంతో ఆ మేరకే మనం వాళ్ళకి హెల్ప్ చేయాలి. మనకి శక్తికి మించి మనం హెల్ప్ చేయకూడదు. మన దగ్గర ఉన్న దాంట్లో మనము ఇతరులకి హెల్ప్ చేసేవారికి ఉండాలి. కాబట్టి ఈ 5 రొట్టెలు 2 చేపలు ఇటువంటి అద్భుతం జరగడానికి గల కారణం ఎవరండి? చిన్నవాడు. కాబట్టి మనం చాలా సందర్భాలలో మనమంతా పేదవారమే, మనం ఏమీ చేయలేమే అనుకుంటాం. కానీ మన చేతిలో ఉన్నది దేవునికి ఇస్తే దేవుడు ఏం చేస్తాడండి? అద్భుతం చేస్తాడు. అదేవిధంగా మాసిదోనియా సంఘం ఎలాంటిదంటండి? పేద సంఘమే. కానీ వాళ్ళు తమకు శక్తికి మించి దేవునికి ఇచ్చినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. అక్కడ ఉంటున్న వారందరి సమక్షంలో దేవుడు ఎవరిని కనపరిచాడండి? ఆ చిన్నవాడిని కనపరిచాడు. ఆ చిన్నవాని యొక్క 5 రొట్టెలు 2 చేపలే అక్కడ అంతమంది భోజనం చేయడానికి ఉపయోగపడ్డది. కాబట్టి అక్కడ కొన్ని వేల మంది ప్రజలు ఉన్నా కూడా ఎవరి చేపలను ఎవరి రొట్టెలను దేవుడు తీసుకున్నాడండి? చిన్న పిల్లవాడి యొక్క రొట్టెలు చేపలు మాత్రమే దేవుడు తీసుకున్నాడు. అక్కడ ఉంటున్న కొన్ని వేల మంది అందరూ కూడా ప్రయోజనకరమైన వ్యక్తులుగా కనబడడం లేదు. ప్రయోజనకరమైన వ్యక్తి ఎవరంటండి? ఆ చిన్నవాడే. కాబట్టి అదేవిధంగా మన గ్రామంలో కొన్ని వేల మంది ఉన్నా, మన సంఘములో కొన్ని వందల మంది ఉన్నా, లేదంటే క్రైస్తవులని పిలువబడుతున్న వారి ఈ భూప్రపంచం మీద కొన్ని కోట్ల మంది ఉన్నా, దేవుని యొక్క పనికి అందరూ ఉపయోగపడరు. కొంతమంది మాత్రమే ఉపయోగపడతారు. ఆ కొంతమందిలో నీవు నేను ఉన్నామా లేదనేది చూసుకోవడమే మన యొక్క జీవిత గమ్యం. ఆ కొంతమందిలో దేవునికి ఉపయోగపడే వ్యక్తులలో, దేవుని పరిచర్యలో ఉపయోగపడే వ్యక్తుల్లో నీవు నేను ఉన్నానా లేదనేది. నీ సామర్థ్యము కొంచెమే కావచ్చు, నీ శక్తి కొంచెమే కావచ్చు, నీ బలము కొంచెమే కావచ్చు, నీకున్న వసతులు కొంచెమే కావచ్చు, కానీ నీవే దేవునికి కావాలని దేవుడు ఆశపడుతున్నాడు. అక్కడ ఉంటున్న వారందరికంటే ఈ చిన్నవాడు చాలా అల్పమైన వ్యక్తి. ఆ చిన్నవాడి దగ్గర కంటే, ఆ చిన్నవాడి దగ్గర ఉన్న దానికంటే మిగిలిన వాళ్ళ దగ్గర ఇంకా ఎక్కువ ఉండి ఉండొచ్చు, కానీ వాళ్ళు ఎవరు కూడా ఇవ్వలేకపోయారు. ఈ చిన్నవాడు ఇచ్చాడు. తద్వారా దేవుని యొక్క మహిమగల పరిచర్యకి అతడు ఒక బలమైన సాధనంగా దేవుడు ఆ చిన్నవాడిని వాడుకున్నాడు.